మెగావారి గారాల కూతురు శ్రీజ కొణిదెల గురించి మనకు ప్రత్యేకమైన అవసరం లేదు. అయితే ఆమె వ్యక్తిగత జీవితం గురించి కూడా అందరికీ తెలిసిన విషయమే. మొదటి ప్రేమించి పెళ్లి చేసుకున్న వ్యక్తి ఒక పాప పుట్టిన తర్వాత వాళ్ళందరికీ విడాకులు జరిగిన విషయం కూడా తెలిసింది. అయితే తనకి నెహ్రూతో ఒక పాప పుట్టింది. రెండో భర్త వల్ల నివిష్క పుట్టింది. అయితే ఇప్పుడు శ్రీజ రెండో పెళ్లి కూడా విడాకుల వరకు వెళ్ళిందనే అనేక వార్తలు సోషల్ మీడియాలో అయితే వస్తున్నాయి. అందుకే వీళ్ళిద్దరు కూడా వేరువేరుగా ఉంటున్నారని అందరికీ తెలిసిన సంగతి. ఈ మధ్య నివిష్క బర్త్డే కూడా కళ్యాణ్ దేవ్ పోస్ట్ చేసి అందరినీ ఎమోషనల్ అయ్యేలా చేశాడు. తన కూతుర్ని కూడా తను చూసుకోలేని స్థితిలో ఉన్నాను అంటూ కళ్యాణ్ దేవ్ అందరికీ అర్థమయ్యేలా తెలియజేసుకుంటూ వచ్చాడు. డిసెంబర్ 20, 2022 నా జీవితంలో అతి ముఖ్యమైన వ్యక్తి ఎవరు అని తెలిసేలా చేశావు, అందుకే thanks. నా గురించి నాకు బాగా తెలిసిన వ్యక్తి, నన్ను బాగా అమితంగా ప్రేమించే వ్యక్తి, నన్ను ఎప్పుడు కేరింగ్గా చూసుకునే వ్యక్తి, నాకు సపోర్ట్గా ఉండే వ్యక్తి, నా కష్ట సుఖాల్లో లేకుండే వ్యక్తి, డియర్ మీ, నిన్ను చివరి వరకు కలుసుకోవడం నాకు ఆనందంగా ఉంది. కొత్త ప్రయాణం మొదలు అంటూ తన గురించి తను చెప్పుకుంటూ వచ్చింది. తనలో తను గుర్తించుకుని తను తనకంటే ఎక్కువ ఎవరిని బాగా అర్థం చేసుకోలేరని ఇలా పరోక్షంగా చెప్పేసింది శ్రీజ. మొత్తానికి శ్రీజ ఇకపై ఒంటరిగా ఉండేందుకు నిర్ణయం తీసుకున్నట్లు కనిపిస్తుంది. ఇప్పుడు శ్రీజ అయితే కళ్యాణ్ దేవ్ దూరంగా ఉంటుంది. నివిష్క సైతం శ్రీజ భర్త ఇంకా ఇద్దరు పిల్లలతో ఒంటరి జీవితాన్ని లీడ్ చేసుకుంటూ వస్తుందని తెలియజేసుకుంటూ వచ్చింది.